నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఎవరైనా సరే యాంటిసిపేటరీ బెయిల్ ఫైల్ చేయాలి ఏదైనా కేసులో, క్రిమినల్ కేసులో అంటే ఫస్ట్ ఏం చేస్తారు? సెషన్స్ కోర్టులో యాంటిసిపేటరీ బెయిల్ ఫైల్ చేస్తారు, ఆ తర్వాత హైకోర్టు. కానీ డైరెక్ట్గా హైకోర్టులో ఫైల్ చేయొచ్చా? ఇదే విషయాన్ని గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జి ధర్మాసనం ఒక తీర్పు చెప్పింది. ఎక్కడా కూడా యాంటిసిపేటరీ బెయిల్ డైరెక్ట్గా హైకోర్టులో ఫైల్ చేయడానికి వీలు లేదు. ముందు జిల్లా కోర్టులో అంటే సెషన్స్ కోర్టులో ట్రై చేయాలి, అక్కడ కాదు అన్నప్పుడు హైకోర్టులో ఫైల్ చేయాలి అని గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం తాజాగా ఒక తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు వల్ల మనకు తెలిసేదేంటి? ఏదైనా సరే యాంటిసిపేటరీ బెయిల్ ఫైల్ చేయాలంటే ముందు జిల్లా కోర్టు, సిటీలో అయితే సెషన్స్ కోర్టులో ఫైల్ చేయాలి. అక్కడ కాదు అన్నప్పుడు హైకోర్టుకు ఫైల్ చేయాలి. అంతేగాని డైరెక్ట్గా సెషన్స్ కోర్టును వదిలిపెట్టేసి హైకోర్టులో యాంటిసిపేటరీ బెయిల్ ఫైల్ చేయడానికి వీలు లేదు అని గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు వల్ల మనకి తెలుస్తుంది.